రుద్రాని ఆమె భర్త ఇద్దరూ కలిసి రోడ్డు మీద నుంచొని వేదవతికి ఫోన్ చేసి మా రెండో అమ్మాయికి మీ శ్రీకర్కి పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా మీ శ్రీకర్ అభిప్రాయం చెప్పాడా అని చెప్పి అడుగుతూ ఉంటారు మొన్న అడిగితే శ్రీకర్ ఓకే అన్నాడు అని చెప్పి వేదవతి ఇంద్రానికి చెప్తూ ఉంటుంది మరొకసారి శ్రీకర్ని అడిగి చూస్తాను అని వేదవతి ఇంద్రానికి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు వెంటనే ఇంద్రాని శ్రీకర్ పెళ్ళికి ఒప్పుకున్నాడా అని చెప్పి సంతోషంతో పక్కన ఉన్న భర్తకి ఏమండి శ్రీకర్ కూడా పెళ్ళికి ఒప్పుకున్నాడంటండి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక ఇంద్రాని ఫోన్ కట్ చేస్తుంది ఈ మాటలను సుజాత వింటుంది ఇంద్రాని వాళ్ళను పిలుస్తూ ఉంటుంది ఇంద్రాని వాళ్ళు వినిపించుకోకుండా కారులో వెళ్ళిపోతూ ఉంటారు ఇక మరోవైపు సత్య అవని ఇంటికి వస్తాడు అవని నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు నాతో ఏదో మాట్లాడాలంటున్నావు కదా సత్య ఏంటో చెప్పు అని చెప్పి అవని సత్యను అడుగుతూ ఉంటుంది సత్య అవనికి ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే సుజాత కంగారు పడుతూ వస్తుంది అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది సుజాత గారు బాగున్నారా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం అవని నీకొక ముఖ్య విషయం గురించి చెప్పాలి రావుని అని చెప్పి సుజాత అవనిని తీసుకొని ఎక్కడికో వెళ్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్